Breaking news చూస్తున్నాం. ఫార్ములా-E రేస్ కేసులో కీలక మలుపు చోటు చేసుకుంది. ఐఏఎస్ అరవింద్ కుమార్ కు ఏసీబీ అధికారులు మరోసారి నోటీసులు ఇచ్చారు. రేపు ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాలకు విచారణకు రావాలని ఆదేశించారు. నాలుగోసారి విచారణకు రావాలని ఆయన్ను ఏసీబీ కోరింది. మాజీ మంత్రి కేటీఆర్ ఇచ్చిన సమాచారంతో అరవింద్ను ప్రశ్నించనున్నారు అధికారులు. నెల రోజుల పాటు విదేశాల్లో ఉండి గత నెల ముప్పైన అరవింద్ కుమార్ హైదరాబాద్కు వచ్చారు. ఇక దీనిపై మరిన్ని అప్డేట్స్ మా కరెస్పాండెంట్ స్వామి అందిస్తారు. Yes Swamy.
Murali, formula E కేసుకు సంబంధించి ఆ మాజీ ప్రిన్సిపల్ సెక్రటరీ ఇప్పుడు ఉన్నటువంటి హెచ్ఎండిఏలో గతంలో ఎంఏయుడి ప్రిన్సిపల్ సెక్రటరీగా పనిచేసినటువంటి అరవింద్ కుమార్ ని ఏసీబీ అధికారులు విచారణకు పిలిచారు. ఈ కేసుకు సంబంధించి ఫార్ములా ఈ కేసులో ఒకవైపు విదేశాలకు, ఒకవైపు ఆ లండన్ లో ఉన్నటువంటి బ్యాంకుకు దాదాపుగా నలభై కోట్లకు పైగా నిధులు మళ్లించిన విషయంలో సంబంధించి ఇప్పటికే ఆ మా శాఖ మంత్రిగా పనిచేసినటువంటి కేటీఆర్ ను విచారించినటువంటి ఏసీబీ అధికారులు ఇప్పుడు ఆ అరవింద్ కుమార్ విచారించడం కోసం పిలిపించారు. గతంలో తన కుమార్తె గ్రాడ్యుయేషన్ ప్రోగ్రాం కోసం యూకే వెళ్ళినటువంటి అరవింద్ కుమార్ జూన్ ముప్పైవ తేదీనే ఇండియాకు తిరిగి వచ్చారు. తిరిగి వచ్చిన వెంటనే అతన్ని విచారణకు రావాల్సిందిగా ఒకవైపు ఏసీబీ అధికారులు అతనికి నోటీసులు జారీ చేయడం జరిగింది. ఒకవైపు మరోసారి ఈ రోజు లెవెన్ థర్టీకి అతనికి సంబంధించి విచారణ రావాలని చెప్పేసి అధికారులతో రేపు ఉదయం పదకొండున్నర గంటలకు విచారణకు రావాలని చెప్పేసి ఏసీబీ అధికారులు ఒకవైపు అతనికి నోటీసులు పంపించడం జరిగింది. ఈ కేసులో సంబంధించి ఇప్పటికే నాలుగోసారి విచారణకు రావాలని చెప్పేసి ఏసీబీ అధికారులు అరవింద్ కుమార్ పిలవడం జరిగింది. దీంతో ఒకవైపు నిధుల మళ్లింపు కావచ్చు, ఒకవైపు విధాన నిర్ణయాల విషయంలో తాము చెప్పినటువంటి విషయాలు అధికారులు పాటించారని చెప్పేసి ఏదైతే కేటీఆర్ ఏసీబీ అధికారులకు ఆ విచారణలో తెలిపారో ఆ విచారణ అంశాలని ఇప్పుడు మరోసారి దాని ఆధారంగానే ఏసీబీ అధికారులు ఇప్పుడు అరవింద్ కుమార్ కు నోటీసులు ఇచ్చి విచారణకు పిలిచారు. అరవింద్ కుమార్ ఏం చెప్తారని చూస్తున్నారు. ఇందులో హెచ్ఎండిఏ చీఫ్ ఇంజనీర్ గా పనిచేసినటువంటి ఈ రెడ్డిని కూడా ఇప్పటికే ఇందులో A one A two A త్రీగా చేర్చడం జరిగింది. ఒకవైపు గతంలో ఒకవైపు ఎంఏయుడి ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉన్నటువంటి ఒకవైపు ఆ అధికారులు ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత చేసినటువంటి ఈ కేసు సంబంధించి విచారణ కొనసాగుతూనే ఉంది. ఇప్పటికే రెండు మూడు సార్లు ఆ కేటీఆర్ ని పిలిచి విచారించినటువంటి ఏసీబీ అధికారులు పూర్తిగా తమ ఆదేశాల మేరకు అధికారులే అన్ని రకాల నిర్ణయాలు అమలు చేశారని చెప్పేసి ఆయన చెప్పినటువంటి విషయంతోనే ఇప్పుడు అరవింద్ కుమార్ విచారణకు పిలిచారు.
Okay,
Murali.
right, thanks for update Swamy.